om shanti. ఈరోజు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదు శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, ఈ ఆత్మిక హాస్పిటల్ మిమ్మల్ని అర్ధకల్పం కొరకు ఎవర్ హెల్దీగా, సదా ఆరోగ్యవంతులుగా తయారు చేసేది. ఇక్కడ మీరు దేహి అభిమానులుగా అయి కూర్చోండి అంటున్నారు బాబా. ప్రశ్న: వ్యాపారము మొదలైనవి చేస్తూ ఉన్న ఏ డైరెక్షన్ బుద్ధిలో గుర్తుండాలి? సమాధానం: మీరు ఎవరిదైనా సాకారాన్ని లేదా ఆకారాన్ని గుర్తు చేసుకోకండి. ఇది తండ్రి డైరెక్షన్. ఒక్క తండ్రి స్మృతి ఉంటే వికర్మలు వినాశనం అవుతాయి. ఇందులో ఎవరు కూడా తీరిక లేదు అని చెప్పరాదు. అన్నీ చేస్తూ ఉన్నా కూడా స్మృతిలో ఉండవచ్చు అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, రూప బసంతుగా అవ్వాలి, అంటే జ్ఞానిగా యోగిగా అవ్వాలి. నోటి ద్వారా సదా రత్నాలు రావాలి, చాలా చాలా మధురంగా అవ్వాలి. ఎప్పుడూ కూడా రాళ్ళు వెలువడరాదు, అంటే కఠినమైన మాటలు వెలువడరాదు. రెండవ పాయింట్, జ్ఞాన యోగాలలో చాలా తీక్షణంగా తయారై స్వయానికి మరియు ఇతరుల యొక్క కళ్యాణం చేయాలి. తమ ఉన్నతమైన అదృష్టాన్ని తయారు చేసుకునే పురుషార్థం చేయాలి. అందులకు ఊతకర్రగా అంటే ఆధారంగా అవ్వాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, సంతుష్టత ద్వారా అందరి నుండి ప్రశంసలను ప్రాప్తి చేసుకునేవారు సదా ప్రసన్న చిత్త భవ. వరదానం యొక్క వివరణ: సంతుష్టతకు గుర్తు అంటే తృప్తిగా ఉన్నారు అనే దానికి గుర్తుగా ప్రత్యక్ష రూపంలో ప్రసన్నత కనిపిస్తుంది, అంటే సంతోషంగా ఉంటారు. అంతేకాక ఎవరైతే సదా సంతుష్టంగా లేక ప్రసన్నంగా ఉంటారో వారిని ప్రతి ఒక్కరూ తప్పకుండా ప్రశంసిస్తారు, అంటే పొగుడుతారు.
కనుక ప్రశంసను ప్రసన్నత ద్వారా ప్రాప్తి చేసుకోగలరు. అందువలన సదా సంతుష్టంగా మరియు ప్రసన్నంగా ఉండే విశేషమైన వరదానము స్వయం కూడా తీసుకోండి, ఇతరులకి కూడా ఇవ్వండి. ఎందుకంటే ఈ యజ్ఞంలో అంతిమ ఆహుతి సర్వ బ్రాహ్మణుల సదా ప్రసన్నత. ఎప్పుడైతే సదా ప్రసన్నంగా ఉంటారో అప్పుడు ప్రత్యక్షత యొక్క ధ్వని మ్రోగుతుంది, అనగా విజయం యొక్క పతాకమును ఎగురవేస్తారు అంటారు బాబా. స్లోగన్: డైమండ్గా అయి ఇతరులకు డైమండ్గా అవ్వాలనేటటువంటి మెసేజ్, సందేశాన్ని ఇవ్వటమే డైమండ్ జూబ్లీ జరుపుకోవటము. మంచిది. ఓం శాంతి.